థాట్స్ ఉన్న మనిషి. అందులో ఆయన నిన్న ఒక మాట చెప్పాడు, మీరు గుర్తిస్తే కనుక ఎక్కువ మంది, నా రాజకీయ జీవితం 2008లో మొదలైందన్నాడు.
అవును.
అంటే 16 ఏళ్ళు 15 ఏళ్ళు 1.5 దశాబ్దం నేను రాజకీయాల్లో ఉన్నానని. నిన్నగాక మొన్న అయితే కొత్త ఇటువంటివి ఏం లేదు, నేను 15 ఏళ్ళ నుంచి ఉన్నాను, ఎవరు ఏమిటో ఎందుకో నాకు పూర్తిగా తెలుసు, తెలిసి నేను ఇది చేస్తూ ఉన్నానని ఆయన చెప్తున్నారు. He spoke more about his party, himself, his family, not less about Telugu Desam, less about BJP గురించి దాదాపు అసలు ఇంకా ఒక సనాతన ధర్మం అన్న అది వేరే, అది తప్ప ఇంకా ఆయన ఏం మాట్లాడలేదు.
అవును.
సో ఆయనకు చాలా స్పష్టమైన ఆలోచన, వ్యూహం, తన పరిమితులు ఉన్నాయి. అప్పుడు చెప్పాడు, ఉదాహరణకు నేను ఓడిపోయాను ఇవన్నీ అన్నారు. రెండు చోట్ల ఓడిపోతే ఎలా ఉంటుందో చూసిన ఒక వ్యక్తి 21 సీట్లు గెలిస్తే ఎలా ఉంటుందో కూడా చూపించడం అన్నది it's a good experiment. ఎందుకు చేశాడు ఏంటి అని స్వయంగా రెండు చోట్ల ఓడిపోయారు అన్న ఒక ముద్ర పడిన ఒక నాయకుడు, నాటకీయత ఇందులో డ్రామాటిక్.
అవును.
రెండు చోట్ల ఓడిపోయిన వ్యక్తి 21 చోట్ల గెలవటం, is it a small feat? You agree or disagree, but you have to take note of the fact. దానికి ఎంత వ్యూహం ఉండాలి.
అవును.
రెండవది, రాజమండ్రి సెంట్రల్ జైలు బయట మొదలైనటువంటి రాజకీయం ఇప్పుడు మీరు మంగళగిరిలో అక్కడ అధికార నివాసంలోనో లేకపోతే ఆయన దీంట్లో మీరు కలిసినప్పుడు ఈ మధ్యలో గోదావరిలో కానీ కృష్ణానదిలో కానీ ఎంత జలం ప్రవహించింది, దీంట్లో ఆయనకు ఆలోచన లేకుండా ఎలా జరుగుతుంది?
అవును. అవును.
ఆలోచన లేదనుకుంటే చాలా పొరపాటు. ఇంకోటి కూడా చెప్తాను, ఇందులో కూడా యూటర్న్లు కూడా చెప్తాను నేను. 2014లో రెండు పార్టీలతో ఉండి, 2019లో వామపక్షాలతో ఉండి, 2024లో మళ్ళీ తనే చొరవ తీసుకొని బీజేపీని, అంటే నాలో కలిసిపోండి, మీ పార్టీని మా పార్టీలో కలిపేయండి అని అడిగిన అమిత్ షాను బీజేపీని నేను వాళ్ళని తీసుకొని వచ్చి మేము కలుపుతానని తెలుగుదేశం పార్టీకి, అంటే 2014లో ఆయన జూనియర్ పార్ట్నర్ తెలుగుదేశం బీజేపీకి, 2024లో ఆయన క్యాటలిస్ట్, సంధానకర్త.
అవును.
సో ఒక జూనియర్ పార్ట్నర్ దగ్గర నుంచి మాస్టర్ స్ట్రాటజిస్ట్గా మారడం అన్నది ఇది Pawan Kalyan journey. Whoever likes him or dislikes him. ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు మీరు జగన్కి అనుకూలం, మీరు చంద్రబాబుకి అనుకూలం మనిషి, లేకపోతే మీరు పవన్ అంటే మీకు ఇష్టం అనే వాళ్ళు ఎవరు ఉంటారు, వాళ్ళని వదిలేయండి. మనం ఏ సమస్య వచ్చినప్పుడు అది మాట్లాడతాం. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ ఒక లాంగ్ జర్నీ ఆయన చేశాడు.
అవును.
అందులో తను జూనియర్ భాగస్వామిగా ఉన్న దగ్గర నుంచి మేజర్ క్రాప్స్ స్పోక్స్ పర్సన్, దీనికి ఏమన్నా సంధానకర్తగా ఆయన వచ్చాడు. నిన్న జరిగినవి మాట్లాడినవన్నీ దానికి చిహ్నంగా ఉన్నాయి. అందుకే మిగతావి తక్కువ మాట్లాడాడు, ఇవి ఎక్కువ మాట్లాడాడు.
అవును. సరే, అంబటి ట్వీట్ అంశం.
అది రాజకీయాల్లోకి వస్తారు. దానికంటే ముందు నిన్న ఆయన మాట్లాడిన దాంట్లో కొంచెం నాకు కొంచెం కాదు, రాజకీయంగా మనం చాలాసార్లు తిరుపతి లడ్డు వచ్చినప్పుడు ఆ సనాతనం అప్పుడు కూడా మనం చాలాసార్లు మాట్లాడాం. ఈ సనాతన ధర్మం అనేది తప్పేముంది, మీరు పాటిస్తే తప్పేం లేదు. కానీ మీరు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి మాట్లాడితే లౌకికవాదుల మీద దాడి, సనాతనవాదం మీరు అనుసరించండి మీకు ఇష్టమైతే, కానీ లౌకికవాదుల మీద ఎందుకు దాడి చేస్తున్నారు? లౌకికవాదం మీద ఎందుకు దాడి చేస్తున్నారు? ఈ లౌకికవాదులకు ఎంతసేపటికి హిందువులే కనిపిస్తారు, ముస్లింలు కనబడరు. పాత బస్తీలో 5-10 నిమిషాలు సమయం ఇస్తే అంతా ఫినిష్ చేస్తానని ఆయన ఎవరో అంటే తెలుసు అందరికి, ఎవరన్నారు అక్బరుద్దీన్ అన్నప్పుడు ఏమయ్యారు వీళ్ళు?
అవును.
ఇలాంటి సవాళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు చేస్తే బాగుంటుంది, కానీ పవన్ కళ్యాణ్ గారు చేయటం మటుకు నాకు కష్టం అవుతుంది. ఎందుకంటే మీకు ఫోటో చూపిస్తున్నా, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి మధు, పి మధు, సిపిఎం మాజీ రాష్ట్ర కార్యదర్శి, మాజీ రాజ్యసభ సభ్యుడు. పవన్ కళ్యాణ్ ఈ ఫోటోలో మధు షార్ట్ పట్టుకున్నాడు. మధు ఏమో చొక్కా లేకుండా పని ఎంతో ఉన్నారు. మీరు రాజకీయ నాయకులు ఇలాంటి బొమ్మలు కూడా చూడరు. అంటే ఎంత గౌరవం ఇచ్చాడు విజయవాడ ఎండల్లో ఆ ర్యాలీ జరుగుతుంటే ఎందుకు మధుకు అంత ఇచ్చారన్నప్పుడు ఆయన వ్యక్తిగతంగా కూడా చెప్పాడు, ఆయన గట్టిగా మెల్లి పోరాడతాడు. పాత బస్తీలో వాళ్ళని సవాల్ చేసి కాస్త ఒక ర్యాలీ పెట్టి మాట్లాడిన వ్యక్తి మధు, అందుకే నాకు చాలా ఇష్టం అని పవన్ కళ్యాణ్ చాలాసార్లు చెప్పి మర్చిపోయినట్టున్నాడు. కొంచెం సీన్స్ ఎక్కువైపోయాయి కదా. కాబట్టి నేను అన్నా ఏంటంటే మీరు సనాతన ధర్మం రాజకీయంగా ఇప్పుడు ఇందాక నేను చెప్పిన వ్యూహాల్లో భాగంగా మంచిగా ఉంటాయని మీరు భావిస్తే తప్పకుండా భావించవచ్చు, అది మీ ఇష్టం. కానీ నేను ఇంతకుముందు కూడా అన్నా, మా నాన్న సిగరెట్ వెలిగించుకునేవాడు అన్నప్పుడు first person and only person to condemn till day. ఇప్పుడు కూడా అంతే. మీరు ఇప్పుడు ఇందులో కనుక మీరు చూస్తే అప్పుడు పవన్ కళ్యాణ్ గారి గుర్తు, ఆయన అమెరికాలో తొలి ప్రసంగం చేశాడు. ఈ తలకు ఎర్ర ఇది కట్టుకోవడం మీరు చూస్తారు.
ఓకే. అవును అవును.
ఎస్, అప్పుడు పవన్ కళ్యాణ్ అంటే దీన్ని రాయలసీమలో సన్నపంచ అంటారు, ఇక్కడ ఎర్ర పంచ, రకరకాల పేర్లతో దీన్ని పిలుస్తూ ఉంటారు. ఎర్రది అమెరికాలో యూనివర్సిటీలో చూపించారు దీన్ని, ఎందుకంటే my comments are there with lakhs of views. అందువల్ల రాజకీయ అవసరాల కోసం మీరు వ్యూహాత్మకంగా మారొచ్చు, కానీ ఈ దేశానికైతే లౌకిక తత్వం, ఈ దేశానికైతే ఇది చాలా అవసరం. మొన్న దాంట్లో దీన్ని తీసుకొచ్చారు కాబట్టి.